అన్నమయ్య కీర్తన. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్య పొందు నీతో చాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్య పొందు నీతో చాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్య పొందు నీతో చాలును. రంకెలు వేయుచు రాజులెదుట నీవు, రంకెలు వేయుచు రాజులెదుట నీవు పొంకు కొసరలేని కోడల. రంకెలు వేయుచు రాజులెదుట నీవు పొంకు కొసరలేని కోడల. పంకజముఖి నీవు పలుదొడ్ల వారింట్ల, పంకజముఖి నీవు పలుదొడ్ల వారింట్ల అంకెల తిరిగేవు అత్తయ్యా. పంకజముఖి నీవు పలుదొడ్ల వారింట్ల అంకెల తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. ఈడాడ నలుగురి నీ గురి మగలతో, ఈడాడ నలుగురి నీ గురి మగలతో కూడి సిగ్గులేని కోడలా, కూడి సిగ్గులేని కోడలా. వాడకు పదుగురి వలపించుకొని నీవు ఆడాడ తిరిగేవు అత్తయ్యా. వాడకు పదుగురి వలపించుకొని నీవు ఆడాడ తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల, రావే కోడల రట్టాడి కోడల పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. రావే కోడల రట్టాడి కోడల పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును, పొందు నీతో చాలును. బొడ్డున బుట్టి పాపానికే నిన్ను గొడ్డేరు తెస్తినే కోడెలా. పొడ్డున పుట్టి పాపానికే నిన్ను గొడ్డేరు తెస్తినే కోడలా. బొడ్డున పుట్టి పాపానికే నిన్ను కొడ్డేరు తెస్తినే కోడలా. గడ్డముపై నన్ను కోనేటి రాయుణ్ణి, గుడ్డముపై నిన్ను కోనేటి రాయుణ్ణి అడ్డగించుకొంటి అత్తయ్యా. గుడ్డముపై నన్ను కోనేటి రాయుణ్ణి అడ్డగించుకొంటి వత్తయ్యా. గుడ్డముపై నన్ను కోనేటి రాయుణ్ణి అడ్డగించుకొంటి వత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. గుడ్డముపై నన్ను కోనేటి రాయిని అడ్డగించుకొంటి వత్తయ్యా పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా పొందు నీతో చాలును. రంకెలు వేయుచు రాజులెదుట నీవు పొంకు కొసరలేని కోడలా. రంకెలు వేయుచు రాజులెదుట నీవు పొంకు కొసరలేని కోడలా.
పంకజముఖి నీవు పలుదొడ్ల వారింట్ల అంకెల తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రట్టాడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. గుడ్డముపై నన్ను కోనేటి రాయుని అడ్డగించుకొంటి వత్తయ్యా, గుడ్డముపై నన్ను కోనేటి రాయిని అడ్డగించుకొంటి వత్తయ్యా. పోవే పోవే అత్తయ్యా, పొందుట నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. రావే కోడల రట్టాడి కోడల, రావే కోడల రట్టాడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. రంకెలు వేయుచు రాజులెదుట నీవు పొంకు కొసరలేని కోడల, రంకెలు వేయుచు రాజులెదుట నీవు పొంకు కొసరలేని కోడల. రావే కోడల రట్టాడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. రావే కోడల రట్టాడి కోడల పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును. పోవే పోవే అత్తయ్యా, పొందు నీతో చాలును.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.